హలో అందరికీ, ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త ఫీజులు అనేది న్యూస్ అయితే వచ్చింది. దాని గురించి అయితే వీడియోలు అయితే క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే మొదలు పెట్టేద్దాం. ఇక్కడైతే చూసుకోవచ్చు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త ఫీజులు అనేది న్యూస్ అయితే వచ్చింది. ఇది టీజీకి సంబంధించింది అనమాట. ఇంకా న్యూస్లోకి వెళ్ళిపోతే రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఫార్మసీ, ఇతర ప్రొఫెషనల్ కోర్సుల ఫీజులు అయితే మారనున్నాయైతే వీళ్ళైతే చెప్తున్నారు. దీనికి సంబంధించిన Telangana admissions and fee regularity committee ఏమందంటే ప్రకటన చేసే అవకాశం ఉందని అయితే వీళ్ళైతే చెప్తున్నారు. నిన్న జరిగిన సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు అయితే విద్యా సంవత్సరాల ఫీజులపై అయితే చర్చించారంట. త్వరలో ఆయా కాలేజీలకి ఎంత ఫీజు కోరుకుంటున్నాయనే వివరాలను అయితే మేనేజ్మెంట్ల నుంచి స్వీకరించనున్నారని అయితే వీళ్ళైతే చెప్తున్నారు. చూసుకుంటే త్వరలో ఏ ఏ కాలేజీలు ఎంతెంత ఫీజులను అయితే కోరుకుంటున్నాయనే వివరాలను అయితే మేనేజ్మెంట్లో వాళ్ళైతే ఆ వివరాలను తీసుకొని దాన్ని అయితే స్వీకరించనున్నారు అని అయితే వీళ్ళైతే చెప్తున్నారు. వాటి ఆధారంగా ప్రభుత్వానికైతే ప్రతిపాదనలు అయితే చేయనున్నారు. ఇంకా మన వీడియో అయితే అంతే అనమాట. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేసుకోండి.